నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
మణిపూర్లో నెలకొన్న తీవ్రమైన జాతి ఘర్షణల కారణంగా రాష్ట్రపతి పాలన విధించారు. BJP కి చెందిన ముఖ్యమంత్రి Biren Singh రాజీనామా చేయడంతో కేంద్ర హోంశాఖ గురువారం నోటిఫికేషన్ను విడుదల చేసింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రంలోని అన్ని అధికారుల గవర్నర్కు బదిలీ చేయబడ్డాయి. శాసనసభ సస్పెండ్ చేశారు. మణిపూర్లో చాలా కాలంగా జాతుల మధ్య ఘర్షణలు జరుగుతున్నాయి. ముఖ్యంగా Meitei మరియు Kuki తెగల మధ్య హింస తీవ్రంగా జరుగుతుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ పరిణామాల నేపథ్యంలో ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున మణిపూర్లో రాష్ట్రపతి పాలనను విధించారు. మరి ఈ హింసను నియంత్రించలేకపోయారనే కారణంతో Manipur ముఖ్యమంత్రి ఎన్ Biren Singh మీద తీవ్ర విమర్శలు వచ్చాయి. పరిస్థితి మరింత దిగజారడంతో పంతొమ్మిది మంది BJP ఎమ్మెల్యేలు ప్రధానమంత్రి Narendra Modi కి లేఖ రాశారు. వారిలో అసెంబ్లీ స్పీకర్, మంత్రులు కూడా ఉన్నారు. ఈ పరిణామాల తర్వాత Biren Singh ఢిల్లీకి వెళ్లి హోంమంత్రి Amit Shah తో భేటీ తర్వాత తన పదవికి రాజీనామా చేశారు. అయితే కొత్త సీఎం ఎంపికపై BJP లో ఏకాభిప్రాయం రాకపోవడంతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మణిపూర్లోని మెజారిటీ సమూహం Meitei, మైనారిటీ కుకీలు, నాగాలు కూడా ఉన్నారనమాట. అక్కడ నివసిస్తూ ఉంటారు. మొయితీలు తమను షెడ్యూల్డ్ ట్రైబ్ లిస్ట్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నారట. అయితే మైనారిటీ సమూహాలు దీనికి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ వివాదం రెండు వేల ఇరవై మూడు మే మూడున భారీ హింసగా మారింది. భూస్వామి హక్కులు, ప్రభుత్వ పాలన, మయన్మార్ నుంచి అక్రమ వలసలు ఇవన్నీ కలిసి మణిపూర్లో ఉద్రిక్తతను పెంచాయి. ఈశాన్య భారతదేశంలో ఉన్నటువంటి ఈ చిన్న రాష్ట్రంలో ఇప్పటికీ హింస కొనసాగుతుంది. కేంద్రం జోక్యం చేసుకుని రాష్ట్రపతి పాలన విధించింది. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పూర్తిగా గవర్నర్ చేతిలోకి వెళ్ళాయి. Congress పార్టీ దీని గురించి స్పందిస్తూ మణిపూర్లో గత ఇరవై నెలలుగా రాజ్యాంగబద్ధ పాలన లేదని, అందుకే తాము అప్పటి నుంచే రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. మణిపూర్లో పరిస్థితి ఎలా మారుతుందో చూడాలి. త్వరలో కొత్త ముఖ్యమంత్రిని ఎంపిక చేస్తారా లేక రాష్ట్రపతి పాలన మరింత కాలం కొనసాగుతుందా చూడాల్సిందే. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.